Ready? Pithapuram నియోజకవర్గానికి సినీ గ్లామర్ అంతా కూడా తరలి వస్తుంది. janasena అధినేత pawan kalyan పిఠాపురంలో పోటీ చేస్తున్న నేపథ్యంలో మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ pithapuram నియోజకవర్గానికి సంబంధించి చిత్రాలతో పాటు పలు గ్రామాల్లో కూడా పర్యటిస్తూ ప్రత్యేక ఈ బస్సు యాత్ర అనేది ప్రత్యేకంగా నిర్వహిస్తున్నారు. ఆయన ప్రచారం సాగుతుంది, ఒకసారి చూద్దాం.
Pithapuram నియోజకవర్గానికి సంబంధించి పాత కందరాడ గ్రామం నుంచి సినీ హీరో మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ రోడ్ షో ప్రారంభమైంది. దాదాపు అంటే pithapuram పరిసర ప్రాంతం నుంచి దాదాపు మండల గ్రామాల గుండా ఈ రోడ్ షో అనేది సాయి ధరమ్ తేజ్ నిర్వహించారు. ప్రధానంగా పోలవర్షం అభిమానులంతా కూడా పెద్ద ఎత్తున సాయి ధరమ్ తేజ్కు కురిపించారు. సాయి ధరమ్ తేజ్తో పాటు పలువురు కూడా ఈ రోడ్ షోలో పాల్గొన్నారు. ముఖ్యంగా janasena జెండా పట్టుకుని pawan kalyan భారీ మెజార్టీతో గెలిపించాలని సాయి ధరమ్ తేజ్ పేర్కొన్నారు. గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి మోత మోగిపోవాలి అని ప్రత్యేకంగా ఆయన పేర్కొన్నారు. ముఖ్యంగా విజయ్ బేరీలా ఉంది, ఒక గురువుకి శిష్యుడిగా రాలేదు, మేనమామకు మేనల్లుడుగా రాలేదు, జనసేనానికి ఒక సైనికుడి మాదిరిగా నేను ఈ ప్రాంతానికి రావడం జరిగిందంటూ ఆయన ప్రత్యేకంగా ప్రసంగించారు. నిజానికి గత కొన్ని రోజులుగా సినీ ఇండస్ట్రీకి సంబంధించి పలువురు కూడా pithapuram నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉన్నారు. pithapuram నియోజకవర్గానికి సంబంధించి మండలాల్లో ఇటు కొత్తపల్లి మండలం కావచ్చు, చేబ్రోలు, గొల్లప్రోలు ఇలా సముద్ర తీర ప్రాంతంలో ఒక మేనల్లుడు ప్రచారం నిర్వహిస్తే మరొక మేనల్లుడు మరొక ప్రాంతంలో నిర్వహించడం. ముఖ్యంగా pawan kalyan కుటుంబ సభ్యులు అత్యధికంగా ఈ ప్రాంతానికి చేరుకుని వరుసగా ప్రచారాలు అయితే జోరుగా నిర్వహిస్తున్న పరిస్థితి పిఠాపురంలో కనిపిస్తుంది. సినీ గ్లామర్ రావడంతో పెద్ద ఎత్తున పలువురు కూడా ఈ వాహనం వెంట కూడా ఉంటున్న పరిస్థితి నెలకొంది. ప్రధాన జంక్షన్లో ప్రత్యేకంగా ఈ హీరోలు ముఖ్యంగా జబర్దస్త్ నటులు కావచ్చు, సినీ ఆర్టిస్టులు కావచ్చు, ప్రత్యేకంగా ప్రసంగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా pithapuram వైపే చూస్తున్నాయి. ఇప్పటికే జన సైనికులు కానీ pawan kalyan కానీ గెలుపు ఎప్పుడో ఖాయమైపోయింది, మెజార్టీ పైనే మా దృష్టి, 1,00,000కు పైగా మా మెజార్టీ ఉంటుందంటూ వీర మహిళలు కావచ్చు, జన సైనికులు కావచ్చు ప్రత్యేకంగా పేర్కొంటున్నారు. అయినప్పటికీ మెజార్టీ సంఖ్య పెంచేందుకే ఈ ప్రచారాలు జరుగుతున్నాయంటూ కూడా జనసేనకు సంబంధించిన ముఖ్య నేతలు పేర్కొంటున్నారు. తాజాగా సాయి ధరమ్ తేజ్ ఏం మాట్లాడారు, pithapuram నియోజకవర్గంలో ఏ ఏ ప్రాంతాల్లో పర్యటించారు, అక్కడ స్పందన ఏ విధంగా ఉంది, ఆయన మాటలోనే ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
మామగారికి అల్లుడిలాగా రాలేదు, ఒక సేనానికి సైనికుడిలాగా వచ్చాను. మా సేనాని కోసం సైనికుల్లా వచ్చా కాబట్టి మీరందరూ దయచేసి మే 11 ఏం చేస్తారు? మన గుర్తు మోత మోగిపోవాలి. ఏం మోగిపోవాలి? మోత మోగిపోవాలి, మోత మోగిపోవాలి, ఫ్యాన్ ఆగిపోవాలి. ఆ సత్తా ఏదో మీరు చూపించాలబ్బా.
ఏమీ చేయకుండానే మా మామగారు మీకోసం నిలబడ్డారు. మీరు ఒక్కసారి మీ గడప దాటి వచ్చి మీ ఓటు వేయండి, గాజు గ్లాసుకి ఓటు వేయండి, మీకోసం నిలబడతాడు. ఆయనకంటే ముందర మేముంటాం. మీరుంటారా? వినపడలా? వినపడలా? ఉండండి. మిమ్మల్ని అందరూ ఇలా కలుసుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. అలాగే మిమ్మల్ని ఎప్పుడు కలుసుకుంటూనే ఉంటాను. సో దయచేసి మీరందరూ కలిసి ఓటు వేసిన దేనికి? గాజు గ్లాసుకే మన ఓటు, కూటమికే మన సపోర్టు. బ్యాలెట్ నంబర్ 4 మనకు ఓటు గుద్దేయాలి. Thank you.